గౌతమ బుద్ధుడు వెళ్ళిపోయిన చాలా సంవత్సరాలకు బౌద్ధ మతం ఏర్పడింది. బౌద్ధ మతంలో హీనయానం, వజ్రయానం, మహాయానం, తైవాన్ లాంటి దేశాల్లో మంత్రయానం లాంటి యానములు బుద్ధుడు చెప్పలేదు. అలాగే బౌద్ధుడి గ్రంథమైనటువంటి త్రిపీఠకలో దమ్మపదం లాంటి గ్రంథములు ధర్మపథం అనేటువంటి విషయాన్నే సూచిస్తాయి. ధర్మపథం అంటే ధర్మ మార్గం వైపు నడిపించు అనేటువంటి విషయం. అలాగే శ్రీమాన్ రోచిష్మాన్ గారి వ్యాసాల ఆధారంగా బుద్ధుడు పాలీ భాషను మాట్లాడినట్టు ఎక్కడా ఆధారం కనపడలేదు. ఆయన చెప్పినటువంటి బోధనలన్నీ రచించినది మహాకాశ్యపుడు. ఈయన దాదాపు సంస్కృత పండితుడే అయి ఉంటారు. బుద్ధుడు మాట్లాడింది కూడా సంస్కృతమే. ఆయన పాలీ మాట్లాడినట్టు ఎక్కడా ఆధారం లేదు. అలాగే మీరు దమ్మపదం లాంటి గ్రంథాలను పరిశీలిస్తే అది పూర్తిగా 4 పాదాలు 32 అక్షరాల సంస్కృత శైలిలోనే ఉంటుంది. అలాగే ఈ